హాయ్ అండి, తామర గింజలు వేసి తోటకూర పులుసు కూర ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తానండి. చాలా బాగుంటుంది తెలుసా, ఆరోగ్యానికి చాలా చాలా మంచిదన్నమాట. ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి. తోటకూర 3 కట్టలు, చుక్కకూర ఒక 2 కట్టలు ఈ విధంగా కట్ చేసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోండి. తయారీ విధానం చూద్దామండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, తగినంత పసుపు కూడా వేసి ఈ ఉల్లిపాయలు దోరగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేయండి. ఒక 2 టమాటాలు కట్ చేసుకొని ఈ విధంగా వేసేసుకోవాలండి. టమాటా కూడా బాగా మగ్గనివ్వండి. ఈ విధంగా కలుపుకుంటూ మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇప్పుడు టమాటా కాస్త మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా తోటకూరను, చుక్కకూరను, సో శుభ్రంగా కడిగేసుకోండి. 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి, ఇసుక ఎక్కువగా ఉంటుందండి. బాగా వాష్ చేసుకోండి. ఇప్పుడు కూరలో వేసేసుకొని ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించండి. ఇంకా వాటర్ కట్ట ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. సో అందులోనే వాటర్ ఉంటుంది కాబట్టి దాంతోనే కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు.
కూరకి సరిపడా
కారం వేసుకోవాలండి. మీకు కారం ఎక్కువగా కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు. అలాగే అర టీ స్పూన్ గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు ఇందులో.
ఇందులోకి మనం తామర గింజలు వేసుకోవాలండి. కొంచెం వాటర్ ఉండగానే వేసుకుంటే చక్కగా ఉడికిపోద్ది అన్నమాట. సో కర్రీ దగ్గరగా అవుతున్నప్పుడు ఈ తామర గింజలు అనేవి వేసుకోండి. వాటర్ ఉండగానే వేసుకుంటే ఇవి బాగా అంటే మ్యాష్ అయిపోతాయి అన్నమాట. సో కొంచెం వాటర్ ఉండగానే వేసుకోండి. మీరు ఎన్ని వేసుకోవాలనుకుంటున్నారో అన్ని వేసుకోండి. నేను ఒక కప్పు వేసుకున్నాను. ఈ విధంగా తామర గింజలు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత కూర అనేది సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. సో వాటర్ అయితే ఏమి వేయకండి, ఆ వాటర్తో చక్కగా ఉడికిపోతుంది మనకి. ఈ విధంగా బాగా కలిపేసుకొని కూర అనేది దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కొంచెం వేసేసుకోండి. కూర దగ్గర అయిన తర్వాత చూపిస్తాను. సో ఇదిగోండి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఈ విధంగా దగ్గరగా అయితే కూర అనేది చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ విధంగా తోటకూరను తామర గింజలు పులుసు కూర వేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. బాయ్.